హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇదైతే సాటర్డే వ్లాగ్. సో సాటర్డే మొత్తం షూట్ చేసింది కొంచెం కొంచెంగా పెడుతున్నాను. ఇంకా ఆ రోజు ఇంకా శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అయితే ఏడవ వారం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చాలా భయంగా ఉండే ఈ శనివారం, ఎందుకంటే యాక్చువల్లీ పాపకు వచ్చేసి సెకండ్ సాటర్డే హాలిడే. సో జనరల్గా ప్రతి వారం అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, ఆఫీస్కి వెళ్ళిపోతారు, నిమ్మలంగా పూజ చేసుకునేదాన్ని. కానీ ఈ వారం ఇంట్లో ఉంది. సో నేను పూజ చేసుకుంటాను, తను ఎక్కడ లేచిపోతుందో, ఇంకా వేరే తర్వాత కార్యక్రమాలు చూడాలి అంటే నేను పూజ మధ్యలో ఉంటే ఎట్లా అని చెప్పి ఇన్ని రకాలుగా ఆలోచించాను. ఇంకా నేను లేచేసరికి 10 to 5 అయిందనమాట. కానీ నేను అనుకున్నాను 4 o'clock కన్నా 3 o'clock ఎప్పుడో లేచి పనులన్నీ చేసుకోతాను, లేచే వరకే పూజ కంప్లీట్ అయ్యి గుడికి కూడా వెళ్ళి రావాలి అనుకున్నాను. కానీ బాడీ సహకరించలేదండి. ప్రతిసారి ప్రతిరోజు ఒకేలాగా ఉండదు కదా, ముఖ్యంగా లేడీస్కి ఎన్నో ఉంటూ ఉంటాయి. అంటే లైక్ పెద్ద ఆపరేషన్ల వల్ల కానీ, ఇంకేదేమన్నా కానీ, ఇంకా వేరే సర్జరీల వల్ల కానీ, ఇంకా యంగర్స్లో ఉన్నప్పుడు అంటే 20స్లో ఉన్నప్పుడు హెల్త్ ఒకలాగా ఉంటుంది, 30స్లో ఉన్నప్పుడు హెల్త్ ఒకలాగా ఉంటుంది. ఈవెన్ ఫెస్టివల్స్కే కొంచెం ముందు లేవాలి అంటే ఎలా లేచేదానో అని ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను. ఇంకా మన అమ్మలు, నానమ్మలు, అమ్మమ్మల కాలంలో అయితే వాళ్ళంత పొద్దున్నే లేచి అన్ని పనులు ఎలా చేసుకునేదా అని చెప్పి ఆలోచిస్తున్నాను. సరే, ఎలాగో వాళ్ళందరి టాపిక్ వచ్చింది కాబట్టి, and by the way belated అందరికీ కూడా happy women's day for beautiful ladies. So అందరికీ ఉమెన్స్ డే అనగానే జనరల్గా అంటే ఉమెన్స్ డే అనగానే ఇక ఫోన్ ఓపెన్ చేయగానే వాట్సాప్లో ఒకటే స్టేటస్ పెట్టుకుంటారు, ఫార్వర్డ్ మెసేజ్లు చేసుకుంటారు, అంతేనా? ఇంకా ఆ రోజు ఒక్కరోజు అయితే స్పెషల్. మనం ఏమన్నా అంటే మనకు ఆ రోజు ఏమైనా కొమ్ములు వచ్చేసి మిగతా రోజుల్లో మనం నార్మల్గా ఉంటామా? అట్లానే ఏం కాదు కదా. ఒక ఆడపిల్ల ఆడపిల్లగా పుట్టి అమ్మాయిగా ఎదిగి తర్వాత యవ్వనంలోకి వచ్చేసి నెక్స్ట్ ఒక భార్యగా మారి అక్కగా, చెల్లిగా, తల్లిగా, అమ్మమ్మగా, నానమ్మగా, వదినగా, అక్కగా, మరదలుగా, చెల్లిగా, ఇలా రకరకాల తన లైఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ని తను యాక్టివ్ చేస్తూ ఉంది. యాక్టివ్ అంటే రియల్ లైఫ్లో యాక్ట్ చేసినట్టు కాదు, రియల్ లైఫ్లో యాక్ట్ చేస్తూ ఉంటారు, పాత్రలు పోషిస్తూ ఉంటారు. కానీ ఈ ఉమెన్స్ డే రాగానే ఇక అందరు పెద్దగా స్టేటస్లు అవన్నీ పెడుతూ ఉంటారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఉమెన్స్ డే రోజు ఒక్కరోజే ఒక మహిళకి ఇచ్చే గౌరవం ఇవ్వకుండా ప్రతిరోజు ఇంట్లో ఉండే మీ ఆడవాళ్ళకి ముందు గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. సో ఏదైనా మాట్లాడుతుంటే కొంతమంది కేర్లెస్గా సమాధానం ఇస్తూ ఉంటారు, ఇంట్లో బ్రదర్స్ కానీ ఇంకెవరైనా సరే సమ్ పర్సన్స్. అలా కాకుండా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మీరు గౌరవం ఇస్తే సమాజంలో ఉండే ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వగలుగుతారు. ఈ రోజుల్లో ఎక్కడ ప్రొటెక్షన్ ఉందండి, ఎక్కడ గౌరవం ఉంది, ఎక్కడ మనం భయపడకుండా ఉండగలుగుతున్నాము? అన్ని ప్రాబ్లమ్సే. ఒంటరిగా ఇప్పటికీ స్టిల్ ఎక్కడికి ఒంటరిగా మనం వెళ్ళలేకపోతున్నాము, ఒక మగతోడు లేకుండా. మగవాళ్ళు ఉన్నా కూడా సేఫ్టీగా ఉండలేకపోతున్నాం పక్కన. సో ఇంత డెవలప్ అయ్యి అంతరిక్షంలో కూడా మహిళలు వెళ్తున్న ఈ రోజుల్లో కూడా క్రూరమృగాలు ఇంకా మనల్ని వెంటాడుతూనే ఉన్నారు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. అందరూ కూడా చాలా టాలెంటెడ్గా ఉన్నారు మహిళలు ఈ రోజులలో. మగవాళ్ళకి ఏ మాత్రం తక్కువ కాకుండా అన్ని రంగాలలో, ఈవెన్ ట్రైన్ నడిపించడము, ఫ్లైట్ నడిపించడము, అంతరిక్షంలోకి వెళ్ళడము, అన్ని విషయాల్లో కూడా వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళకంటే ఒక మెట్టు ఎక్కువనే ఉన్నాము. సో మహిళలందరికీ కూడా జోహార్లండి. సో అంతే విధంగా మనం పొద్దున్న నుంచి మొదలుపెట్టి రాత్రి వరకు మగవాళ్ళు వచ్చి పిల్లలు వచ్చేంత వరకు ఏదో పని చేసుకుంటూ బిజీ బిజీగా ఉన్న మన షెడ్యూల్ లైఫ్లో మనకంటూ ఉన్న కొన్ని కోరికలైనా అనుకోవచ్చు, లేకపోతే కొన్ని డ్రీమ్స్ అయినా అనుకోవచ్చు, అవి నెరవేరకపోయినా అవన్నీ కొన్ని లైఫ్లో సాక్రిఫైస్ చేస్తూ మన వాళ్ళు మనతో హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటూ అలా లేడీస్ వాళ్ళ వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేసుకుంటూ బతికేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా జోహార్లండి. సో ఇంకా కొంతమంది మహిళలు అయితే ఇంట్లో ఇలా హోమ్ మేకర్గా ఉంటూ బయటకు వెళ్ళి జాబ్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అత్తమామల్ని చూసుకుంటూ హస్బెండ్ని చూసుకుంటూ అలా వాళ్ళ లైఫ్ బిజీ బిజీగా మారిపోతూ ఉంటుంది. చాలా హార్డబుల్గా ఉంటుంది. పొద్దుననంగా వెళ్తారు, ఇంట్లో పనులు చేసుకొని, సాయంత్రం వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని పిల్లలు చదివించుకొని వంట చేసుకొని వామ్మో అనిపిస్తూ ఉంటుంది. సో అందరికీ లేడీస్ కూడా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే నా తరపు నుంచి. కానీ నా తరపు నుంచి ఒక్కటి ఏంటంటే మహిళలకి గౌరవం ఇవ్వండి. వాళ్ళని మంత్లీ ఒక్కసారైనా అలా బయటికి తీసుకెళ్ళి ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంచండి. అది నా తరపు నుంచి అయితే ఒక కోరిక. సో వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్పేస్ ఏమి ఉండదు, వాళ్ళ స్పేస్లో మీరే ఉంటారు. సో మీరు వాళ్ళని హ్యాపీగా ఉంచితే వాళ్ళు మిమ్మల్ని ఇంకా ఎక్కువగా హ్యాపీగా ఉంచుతారు. సో ఇంకా అపార్ట్ ఫ్రమ్ that ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా నేను అనుకున్న డిసైడ్ అనుకుని అంత అయ్యే పని కాదు, ముందైతే వంట చేద్దాము, ఇంట్లో పని చేసేసుకొని ఇంకా పూజ అయితే చేద్దాం, ఏదైతే అదైంది. ఇంక మధ్యలో పాప లేచిందంటే తనకి స్నానం చేయించి అవన్నీ చేయించి ఫ్రెష్ అప్ చేయించి మళ్ళీ ఒకసారి నేను ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్దాంలే కావాలంటే అని అనుకొని ఇంకా ఫటాఫటా ఇంకా మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఇంకా వంట అయితే చేసేస్తున్నాను. ఇంకా ఈ శనివారం మెనూ వచ్చేసి ఇంకా ఇంట్లో అయితే పాలకూర పప్పు చేశాను అండ్ చుక్కకూర పచ్చడి చేశాను. సో the best combinations అని చెప్పుకోవచ్చు. జనరల్గా మ్యాక్సిమం మా ఇంట్లో సాటర్డే వచ్చిందంటే ఖచ్చితంగా ఏదైనా ఆకుకూర స్పెషలే ఉంటుంది. Saturday or Monday weekly twice or once ఆకుకూరల స్పెషల్ ఎలా ఉంటుందంటే ఒక్క ఆకుకూరతో చేయం మేము, రెండు ఆకుకూరలు రెండు డిఫరెంట్ టైప్ ఆఫ్ రెసిపీస్ నేను ట్రై చేస్తూ ఉంటాను. సో నాకు చాలా ఇష్టం అనమాట ఇలా. అంటే ఆ డే మొత్తం కొంచెం ఎక్కువ ఏ విటమిన్ ఉన్న ఆకుకూరలో ఏ విటమిన్ ఉంటుంది కదా, సో అది ఎక్కువ తీసుకుంటున్నాం అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అండ్ పిల్లలు కూడా ఆకుకూరలు ఇంకా మ్యాక్సిమం బాక్స్లో పెడితే సరిగ్గా తినకుండా వస్తూ ఉంటారు. సో వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడైనా వాళ్ళకి కొంచెం అంటే ఇలా మన నాన్ వెజ్ తినని రోజులు ఏమైనా ఉంటే ఆకుకూరలు అనేవి ఇలా పప్పు రూపంలో కానీ పచ్చడి రూపంలో ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఇస్తూ ఉంటే మంచి బాడీకి ప్రోటీన్స్ అందుతాయని నా ఉద్దేశం. సో ఇంకా ఫటాఫట్ అయితే వంట అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. అలా ఫటాఫట్ అయితే వంట కంప్లీట్ చేసుకున్నాను. టిఫిన్లోకి అయితే గోధుమ రవ్వ ఉప్మా చేశాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుని షెల్ఫ్ అంతా కూడా మంచిగా డెకరేట్ చేసేసాను ఇలా పూలతో చక్కగా. ఇంకా వెంకటేశ్వర స్వామి వ్రతంలో మెయిన్గా వెంకటేశ్వర స్వామికి నచ్చేది ఏంటంటే అలంకరణ అన్నమాట. సో అందుకని ఆయనకు నచ్చే విధంగా నాకు ఉన్న దాంట్లో ఇంకా నేనైతే అలంకరించేసాను స్వామివారిని. అలాగే తర్వాత పిండి ప్రమిద చేసుకోవడాలు, నైవేద్యం చేసుకోవడం అన్నీ చేస్తున్నాను అనమాట. సో చాలా చాలా వెంకటేశ్వర స్వామి వ్రతం వీడియోస్లో చాలాసార్లు నేను చెప్పాను, ఆవు పాలు అలాగే ఆవు నెయ్యి అనేది మనం పిండి ప్రమిదలో ప్రిపేర్ చేసే పిండిలో ప్రిపేర్ చేసి వేసుకోవాలని చెప్పేసి, ఆవు పాలతో కంపల్సరీ చేయాలని అంటే ఆవు పాలతో చేస్తే శ్రేష్టం అని విన్నాను కాబట్టి షేర్ చేస్తాను. ఇప్పుడు అన్నీ ఆన్లైన్ మార్ట్లో ఈజీగా దొరుకుతున్నాయి. ఒక ముందు 2 రోజుల ముందే తెచ్చేసుకున్నాం అనుకుంటే ఈజీగా మనకు పని అయిపోతుంది అని చెప్పి నేనైతే బిఫోర్ డే అనే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిండి ప్రమిదలు కూడా ఇలా చాలా చక్కగా వచ్చాయి. ఇంకా ఇవి చక్కగా రావడానికి ఒక టెక్నిక్ కూడా నేను నిన్న వీడియోలో షేర్ చేశాను. యాక్చువల్లీ ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కొంచెం పొడి పిండి చల్లేసుకొని మనము ఇలా ప్రమిదను ఒక ఈక్వల్ పాట్లో చేసుకున్న తర్వాత అందులో పెట్టేసి ఇంకా ఏదైనా క్యాప్తోని లోపలికి లోతు వచ్చేలాగా చేసుకున్నట్లయితే మంచి షేప్ వస్తుంది. ట్రై చేయండి. ఈ విధంగా చక్కగా ప్రమిదలు అన్నీ చేసేసుకొని ఒక్కొక్క ప్రమిదలో 7 శనివారాల వ్రతంలో 7వ వారం కాబట్టి 7 పిండి ప్రమిదలు చేసి ఒక్కొక్క దాంట్లో 8 ఒత్తులు వేసుకోవాలి. అలాగే నైవేద్యం కింద నేను చక్కెర పొంగల్ చేశాను అనమాట ఈ వారం. సో చక్కగా ప్రమిదలు దేవుని దగ్గర పెట్టేసుకొని పూజ చేసుకుని చాలా హ్యాపీగా అనిపించిందండి. ముఖ్యంగా ఎందుకంటే ప్రమిదల షేప్ చాలా బాగా వచ్చింది. నేను 3 ఇయర్స్ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం చేస్తున్నాను. ఇంత బాగా ఇంత పర్ఫెక్ట్గా అయితే ప్రమిదలు ఎప్పుడు అంత బాగా కుదరలేదు. నేను కూడా ఇది వేరే వాళ్ళ ఛానల్ని చూసి కాపీ కొట్టాను అనుకోండి, అంటే ప్రమిదని ఇలా చేయాలి అని చెప్పేసి. ఇది నేను ఫస్ట్ వీక్ నుంచి ప్రతి వీక్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. అంటే ఇలా ఒకవేళ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు, పూజ చేస్తున్న వాళ్ళు ప్రమిద షేప్ సరిగా రాకపోతే ఏం చేయాలి అంటే ఇలా ఈ టెక్నిక్ని యూజ్ చేయండి, ఇలా డబ్బాలో ఇలా పెట్టినట్లయితే మంచి షేప్ వస్తుంది అని చెప్పి చెప్దామని ప్రతి వీక్ ట్రై చేశాను, కానీ నాకు కుదరలేదు. ఇంక ఎట్టకేలకి ఈరోజు 7 ప్రమిదలు చేశాం కాబట్టి ఆ ఛాన్స్ అయితే కుదిరింది. సో పూజ కూడా చాలా హోప్ఫుల్గా అండ్ పీస్ఫుల్గా చాలా బాగా జరిగిందనమాట. చాలా ప్రశాంతంగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది మనసుకు మెదడుకి రెండింటి పరంగా కూడా. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మనం అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ అయిపోయినాక పిండి ప్రమిదలను ఏం చేయాలి అని చెప్పేసి కొత్తగా పూజ చేసుకునే వాళ్ళకి డౌట్ వస్తుంది. అఫ్కోర్స్ ఇప్పుడు యూట్యూబ్లో చాలా వేల లక్షల వీడియోస్ ఉన్నాయనుకోండి దీనికి సంబంధించి. ఎలాగో లాంగ్ వీడియో నేను నిన్న పోస్ట్ చేశాను, బట్ ఈ రోజు కూడా పోస్ట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. ముందులో అయితే అందులో ఉన్న ఒత్తులన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి, అంటే చెట్టు మొదల్లో వేసుకోవాలి, అక్కడైతే ఎవరు తొక్కరు కదా. నెక్స్ట్ వచ్చేసి ప్రమిదలో ఖచ్చితంగా ఇంటిలో పాలందరూ కూడా కొద్ది కొద్దిగా ప్రసాదంగా నైవేద్యంగా తీసుకోవాలండి ఆ ప్రమిదల నుంచి. సో మా ముగ్గురికి ఎంత కావాలి, నాకు మా వారికి మా పాపకి ఎంత కావాలో అంత తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక ప్రమిదల్ని ఏదైనా ఆవులకి పక్షులకి ప్రసాదంగా పెట్టవచ్చు. 7 పిండి ప్రమిదలు అయితే మనకు తినే ఆవులు మన ఇంటి దగ్గరికి రావు, అలాగే పక్షులు మన ఇంటి దగ్గరికి అంతగానం రావు కదా
అని చెప్పేసి నేనైతే గుడికి వెళ్ళినప్పుడు మాకు ఇంటికి దగ్గరలో గుడిలో గోశాల ఉంటుందండి, నేను ఆ ఆవులకి పెట్టేస్తాను అన్నమాట. అలాగే నేను ప్రతిసారి 8 శనివారాల వ్రతం చేసినప్పుడు 8 వారాల్లో ఒక రోజు అంటే 7వ వారమైనా 8వ వారమైనా స్వామివారికి లడ్డు అంటే బాగా ఇష్టం కదా, సో లడ్డు ప్రసాదం తీసుకెళ్తానన్నమాట. సో అలా ముందు రోజు తెచ్చి పెట్టుకున్నాను. అది కూడా ఎలా అంటే ఫ్రైడే నైట్ 10:30కి 10 o'clockకి 10:20కో ఏమో బుక్ చేస్తే ఆన్లైన్లో అప్పుడు వచ్చినాయి అనమాట. ఇంకా మా వారిని తెమ్మంటే ఆ రోజు ఆఫీస్కి నుంచి లేట్ వచ్చారని చెప్పేసి ఇంకా వచ్చే టైంకి వీటిని ఏమంటారు స్వీట్ షాప్స్ బంద్ ఉంటాయేమో అని చెప్పి అప్పటికప్పుడు ఆన్లైన్లో పెట్టి తీసుకొచ్చాను. అండ్ సాటర్డే మెనూలో వచ్చేసి ఏంటిదంటే సో కొంచెం ఎలాగో చక్కెర పొంగల్ చేశాను కదా అది, అలాగే చుక్కకూర, టమాటా పచ్చడి, పాలకూర పప్పు. సో ఇలా లంచ్ అయితే వైట్ రైస్ పెట్టేసుకొని ఇంకా లంచ్ అయితే కానిచ్చేసాను. ఇంకా మార్నింగ్ నుంచి బాగా అలసట అనిపించిందండి. ఎందుకంటే ఏమో తెలియదు, ఈ మధ్యన చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది, పెద్ద ఆపరేషన్ వల్ల ఇంకేదైనా ఇంట్లో పని స్ట్రెస్ వలనో ఏమో తెలియదు కానీ ఇంకా చాలా అలసట అయినట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసేసుకొని నెక్స్ట్ సండే రోజు మసాలా గారెలు చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్. అది వ్లాగ్ అయితే మీకు రేపు వస్తుంది. సో మసాలా గారెల కోసం అయితే ఈ శనగపప్పుని మంచిగా శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని నానబెట్టాను. సో చాలామంది ఇందులో మినప్పప్పు కూడా యాడ్ చేస్తారు, అలా కాదు. ఇది ఎలా ఉంటుందంటే లైక్ మనకు ఇప్పుడు మిర్చి పాయింట్లో మసాలా గారెలు అని చెప్పేసి అమ్ముతారు కదా అదనమాట. అలా ట్రై చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ లాస్ట్ టైం మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ చేసి పెట్టింది, సో నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. దాని ఒక షార్ట్ సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఇంకా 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 పనులు ఎన్నున్నా కొనసాగుతూనే ఉంటాయి. ఇంకా పైనుంచి బట్టలు తీసుకొచ్చి మడత పెడుతున్నాను అనమాట. సో ఫైనల్లీ ఇంకా ఈ పనులన్నీ చేసుకునే లోపలనే నాకు టైము అరౌండ్ 3 నుంచి 3:30 మధ్యలో అంత టైం అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ తీసేసుకొని ఇంకా చక్కగా ఇంకా కొంచెం కాఫీ పెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ సెక్షన్ పని అనమాట. నేను ఎలా చేస్తానంటే వెంకటేశ్వర వ్రతం పూజ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఖచ్చితంగా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి దీపారాధన చేసుకుంటాను అనమాట. ఫాస్టింగ్ అయితే నేను ఈవినింగ్ సెక్షన్లో వెంకటేశ్వర పూజ చేసిన రోజు ఈవినింగ్ సెక్షన్లో అంటే చపాతీ, ఉప్మా ఇలా టిఫిన్స్ ఏం తీసుకోను. మామూలుగా థర్స్డే కూడా నేను ఫాస్టింగ్ ఉంటాను. ఆ రోజైతే ఈవినింగ్ ఖచ్చితంగా నేను ఏదైనా టిఫిన్ తింటాను, దోశ, లేకపోతే చపాతీ ఏదైనా తింటాను. కానీ ఇలా వెంకటేశ్వర స్వామి పూజ చేసిన రోజు మాత్రం ఈవినింగ్ సెక్షన్లో స్వీట్ మాత్రమే తీసుకుంటాను. స్వీట్ అండ్ ఫ్రూట్స్ తీసుకుంటాను. ఫ్రూట్స్ ఇంకా నైట్ టైంలో ఎక్కువ తినబుద్ధి కాదా కదా అని చెప్పేసి ఎక్కువ శాతం నేను సేమియాకే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంకా మా వాళ్ళ కోసం అయితే ఇంకా పనిలో పని చపాతీలు కూడా చేసేస్తే పని అయిపోతుంది కదా, తర్వాత మార్కెట్ కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళకి చపాతీలు చేస్తున్నాను అనమాట. ఈ చపాతీ చేసినప్పుడల్లా నాకు ఒక్కటే అనిపిస్తూ ఉంటుంది ఫీలింగ్ ఏంటంటే, చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం లేని పనులలో చపాతీ చేయడము, గిన్నెలు కడగడము, జడేసుకోవడం, శారీ కట్టుకోవడం ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు అనమాట. స్టిల్ ఇప్పటికీ నేను నా జడ నాకు చక్కగా వేసుకోరాదు, శారీ సరిగా కట్టుకోరాదు, గిన్నెలు అంటే నాకు ఎందుకో భయం, అదొక చాలా టెన్షన్ అవుతుంది గిన్నెలు చూస్తే. ఎక్కువ గిన్నెలు ఉన్నాయనుకోండి చాలా టెన్షన్ అయిపోతుంది, అవి ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలనిపిస్తూ ఉంటుంది. అలాగే చపాతీ విషయానికి వచ్చేస్తే నేను పెళ్ళయ్యేంత వరకు కూడా చపాతీ మా ఇంట్లో ఒక్కసారి కూడా నేను చేయలేదు. అసలు పిండి ఎలా తడుపుకోవాలో కూడా నాకు తెలియకపోయేది. అలాంటిది పెళ్ళైన తర్వాత మనకు బాధ్యతలు ఎలా ఉంటాయంటే మన కోసం కాకపోయినా మన హస్బెండ్కు అది నచ్చింది అనుకోండి ఖచ్చితంగా చేస్తూ ఉంటాము. సో మా హస్బెండ్కి చపాతీస్ అంటే చాలా ఇష్టం, డైలీ పెట్టినా తింటారు. మ్యాక్సిమం మేము నైట్ పూట అన్నం తినము, చపాతీ, దోశ, ఇడ్లీ ఇలాంటివే తీసుకుంటూ ఉంటాము. వీక్లీ 4 టైమ్స్ చపాతీ ఉంటుంది. ఇడ్లీ చేసిన రోజు పిండి ఎక్కువగా ఉంటే ఇడ్లీ తింటాం, దోశ ఎక్కువ చేసిన రోజు దోశ పిండి ఎక్కువగా ఉంటే దోశ తింటాం అనమాట. అన్నం ఎక్కువ తినం. మాతో పాటు పాప కూడా. సో తను మధ్యాహ్నం సాటిస్ఫైగా అన్నం తినలేదనుకోండి ఈవినింగ్ సెక్షన్లో అన్నం పెడతా. సో అలా అనమాట. సో తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అయితే చేసేసుకొని ఇంకా నేను పాప కలిసేసి మార్కెట్కి అయితే వెళ్ళాము. సో ఈసారి ఎక్కువనే కూరగాయలు తెచ్చాను, ధరలు కూడా బాగానే ఉన్నాయి. ఎండాకాలం కావునో ఏమో ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్స్, మరి వాడిపోయినట్టుగా ఏం అనిపించలేదు ఈసారి. కాకపోతే చాలా ప్రైజెస్ ఎక్కువగా ఉండే. సో మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా అని చెప్పేసి మామిడికాయలు కూడా తీసుకున్నాను. ఇది సెకండ్ టైం మేము ఈ మంత్లో సెకండ్ టైం మామిడికాయలు తినడము. ఇవి అసలు ఒకటి 20 రూపీస్ అన్నది, నేను 30కి 2 అంటే నేను 20కి 2 ఇవ్వమని చెప్పి బేరమాడి తీసుకున్నాను. సో ఎందుకో మొన్న షార్ట్స్ చూస్తూ ఉంటే యూట్యూబ్లో మటర్ పలావ్ అంటే బఠానీ పలావ్ కనిపించింది. ఒకసారి ట్రై చేద్దామా అని చెప్పేసి బఠానీ తెచ్చాను. కానీ దాని ప్రాసెస్లో కొబ్బరి పాలు కూడా యాడ్ చేయాలని ఉంది. సో కొబ్బరి పాలు యాడ్ చేయకుండా కూడా వస్తుందా కామెంట్ చేయండి, ట్రై చేస్తాను. ఇంకా మిగతా నార్మల్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చేయడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ ఫ్రిడ్జ్లో సెట్ చేయడం ఒక ఎత్తు. మాది ఫ్రిడ్జ్ చాలా చిన్నదనమాట. ఇంకా కూరగాయలన్నీ పెట్టేసరికి అది మొత్తం ఆక్యుపై అయిపోయి ఫ్రిడ్జ్లో ఇంకా వేరే ఏదైనా పెడదామంటే అసలు ప్లేసే ఉండదు. అలా ఇంకా కూరగాయలను సదిరేసి ఎలాగో ఈవినింగ్ వీళ్ళకి డిన్నర్ అయితే ఖచ్చితంగా మా వాళ్ళకి చపాతీ చేశాను, పప్పు ఉంది. సో ఇంకా నాకు ఇంకా సేమియా చేస్తున్నాను. ఇలా సేమియా చేసినప్పుడు మేము చపాతీ విత్ సేమియా తింటాం, చాలా బాగుంటుంది ఆ కాంబినేషన్ కూడా. ఎవ్రీ మండే ఫాస్టింగ్ ఉంటే నేను ఇదే కాంబినేషన్లో ఫాలో అవుతూనే ఉంటాను. ఆ తర్వాత నానబెట్టుకున్న పప్పు రుబ్బేసాను అనమాట. సో మసాలా గారెలు చాలా బాగా వచ్చాయి. సో ఇందులో నేను ఒక కొత్త ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేశాను. సో అది ఇందులో చెప్తే మంచిగా అనిపించదు నాకు, నేను దాన్ని సపరేట్ షార్ట్ చేసి పెడతాను.
సో కొద్దిగా డిన్నర్ అయితే అంటే నేనైతే సేమియా తినేసాను. మా పాప మా వారు ఏం తినలేదు, ఎందుకంటే మా వారు వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చారనమాట, పాప అడిగిందని చెప్పి. ఇంకా అవి తిని వాళ్ళ కడుపు అయితే నిండిపోయింది. ఇంకా వాళ్ళు డిన్నర్ చపాతీ చేసే చపాతీలన్నీ అలానే మిగిలిపోయాయి. సో ఇక్కడ ఏంటంటే తెచ్చిన ఆకుకూరలన్నీ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుంటాను, అప్పటికప్పుడు వంట చేసేటప్పుడు మనకు ఈజీగా అవుతుంది అని చెప్పేసి. ఇందులో అయితే పాలకూర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవి కట్ చేసి పెట్టాను సన్నగా. కొంచెం అట్లా లేట్ అయినా పర్వాలేదని నేను సాటర్డేనే కట్ చేసి పెడతాను. ఇంకా సండే బిజీ సండే అని ఉంటుంది, మండే రొటీన్ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా ఆకుకూరలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది కొత్తిమీర కొంచెం ఖరాబ్ అయిన దాంట్లోనే మళ్ళీ కొత్తది కట్ చేసింది వేసాను, నేను మర్చిపోయేసాను, ఇంకా తీసేస్తాను. నేను ప్రతి కర్రీలో హ్యూజ్ క్వాంటిటీలో కరివేపాకు, కొత్తిమీర ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. So weekly once or twice మేము ఆకుకూరలు మా డైట్లో అయితే నేను యాడ్ చేస్తాను. పాలకూర, లేకపోతే పుంటికూర, చుక్కకూర, గంగవాలి కూర ఇలాంటి ఆకుకూరలు ఎక్కువగా వాడుతూ ఉంటాను, నాకు చాలా ఇష్టము. అండ్ పప్పులో కూడా నేను కొత్తిమీర మంచిగా వేస్తాను అనమాట. సో ఆకుకూరలు మంచివి కదా అని చెప్పి అందులో నాకు సైట్ ఒకటి ఉంది, సో అందుకని చెప్పేసి తీసుకుంటూ ఉంటాను. అండ్ ఫైనల్లీ ఇంకా ఉమెన్స్ డే అని చెప్పేసి మా వారైతే సో నా కోసము రసమలై ఆర్డర్ పెట్టారనమాట. నేను యాక్చువల్ 2 పీసెస్ పెట్టండి, మొన్న నుంచి నాకు ఎందుకో క్రేవింగ్స్ ఉన్నాయి, రసమలై స్వీట్ తినాలి అని చెప్పేసి అంటూ ఉండుంటే కానీ సడన్గా ఆలోచన నైట్ 9 అయిపోయింది. అప్పుడు ఈ రసమలైతో పాటు చిన్న కూల్ కాఫీ అనేది నా కోసం ఆర్డర్ పెట్టారు, చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇలానే అండి ఉమెన్స్ డే ఇంట్లో భర్త అర్థం చేసుకునే హస్బెండ్ కానీ, ఫాదర్ కానీ, బ్రదర్స్ కానీ, మగపిల్లలు కానీ, ఇలా అంటే మెయిన్ రూపంలో ఎవరైనా సరే ఉమెన్స్ని మంచిగా అర్థం చేసుకుంటే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. So thanks to my lovely husband. And so ఇక్కడితోనైతే Saturday vlog end చేస్తున్నాను. పూజ చాలా బాగా జరిగింది, ఈ సర్ప్రైజ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. రసమలై ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye.